నమస్తే అందరికీ, నేను మీ పూర్ణారెడ్డి Modern_Farming అనే యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. ముందుగా నేను మీకు తెలియపరిచింది ఏంటంటే, ప్రతి ఒక్కరు నా వీడియోస్ చూస్తున్నారు తప్పితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్స్ కొట్టట్లేదు, షేర్ చేయడం లేదు. సో నేను మంచి కంటెంట్ ఇస్తున్నప్పుడు లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ పక్కా చేసుకోండి, కొంచెం నాకు మీరు సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. తర్వాత ఫర్దర్గా నేను మీకు ఏమన్నా ఇంకా రైతుల కోసం ఏమైనా మంచి వీడియోస్ నేను చేయగలను. సో మనం మ్యాటర్లోకి వచ్చేస్తే, మనం మిరప తోటలో ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ క్లైమేటిక్ కండిషన్స్కి కొమ్మకుళ్ళుడు కానీ, లేకపోతే ఆకులు ఎల్లోయిష్గా రావడం వల్ల కానీ ఇలాంటివి అనేది సర్వ మనం చూస్తూ ఉంటాం. సో కొమ్మ కుళ్ళుడికి మనం ఎటువంటి మందులు వాడితే బెటర్గా ఉంటుంది అంటే అడ్వాన్స్గా వాడాలి. మనం ఎప్పుడైనా సరే అడ్వాన్స్గా వాడాలంటే అది ఏ క్లైమేటిక్ కండిషన్స్కి అంటే ఏ వాతావరణానికి కొమ్మ కుళ్ళుడు అనేది వస్తుందో నేను మీకు ముందు చెప్తాను. ముఖ్యంగా అయితే మనకు చలి ఎక్కువగా ఉన్నా కానీ, లేకపోతే వాతావరణంలో మార్పులు అంటే ఒక ఒకే రోజులో ఎండ రావటం, వాన పడడం, కొంచెం చలి పెరగడం, ఇలా ఒకే రోజులో జరగడం వల్ల, లేకపోతే బాగా ముసురు బట్టి సడన్గా ఎండొచ్చి మళ్ళీ ముసురు బట్టి ఇలాంటి సమయాల్లో మనకి కొమ్మ కుళ్ళుడు అనేది వస్తుంది. సో ఈ కొమ్మ కుళ్ళుడిని మనం నివారించాలి అంటే ముందు మనం వాతావరణాన్ని గమనించుకోవాలి. వాతావరణాన్ని గమనించిన తర్వాత ముందుగానే మనం అమిస్టా టాప్ అను ట్యూబికోనాజోల్ అని కలిసి ఉంటుంది, అది కస్టోడియా. ఈ కస్టోడియా కూడా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు అజాక్సిస్ట్రోబిన్ అండ్ డైఫికోనోజోల్ ఈ రెండు కలిసి ఉన్నటువంటి మందు అమిస్టా టాప్, ఇది కూడా బాగుంటుంది. వీటికి కాంబినేషన్స్గా ప్లాంటామైసిన్ కూడా యాడ్ చేసుకోండి. అండ్ ఇంకొక మందు వచ్చేసి ట్యూబికోనజోల్ అండ్ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అని ఉంటుంది. దీనికి కూడా మనం ప్లాంటామైసిన్ యాడ్ చేసుకుంటే ఏంటంటే బ్యాక్ ప్లాంటామైసిన్ మనం ఎందుకు యాడ్ చేసుకుంటామంటే ఇది బ్యాక్టీరియా సైడ్, ఎటువంటి బ్యాక్ శిలీంద్రం ఉన్నటువంటి ఏదైనా ఇది ఉన్నా కానీ ప్లాంటామైసిన్ అనేది బాగా పనిచేస్తుంది. సో కస్టోడియా, అమిస్టాటాప్, నాటివో ఈ మూడు మందులు వాడి చూడండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. అయితే కస్టోడియా వచ్చేసి ఎకరానికి వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్, అలాగే అమిస్టా టాప్ వచ్చేసి ఎకరానికి వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్, అలాగే నాటివో వచ్చేసి ఎకరానికి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పక్కా వాడాల్సింది. దీంతోపాటు ప్లాంటామైసిన్ అనేది ఎకరానికి వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ వాడి చూడండి. వాతావరణాన్ని బట్టి మీరు ఈ తెగులు మందులు అనేది కొట్టుకోండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. వచ్చిన తర్వాత కంటే కూడా రాకముందే మనం చేస్తే చాలా బెటర్గా ఉంటుందని చెప్తున్నాను. సో రైతు సోదరులు గమనించి మీరు ఈ తెగులు మందులు అనేది వాతావరణానికి తగ్గట్టుగా మీరు మందులు స్ప్రే చేసుకోండి. ధన్యవాదాలు.